ఫ్లాట్ 20% సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే 15న స్టార్ట్ అయి జూన్ 15న ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ లొకేషన్ తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves కేపీహెచ్పికి వచ్చారండి. సఖీ మిగతా బ్రాంచ్ నుండి వదిలేసి కేపీహెచ్పిలోనే ఉండిపోతున్నా, వెరైటీస్ అలా ఉన్నాయి కాబట్టి. అంతేనా?
అంతేగా.
నేను కట్టుకున్న చీర ప్యూర్ నారాయణపేట పట్టు శారీ అండి, వీళ్ళ దగ్గర తీసుకున్నదే. ఈ చీర మళ్ళీ మీకు కావాలనుకున్నా కూడా కలర్స్ దొరుకుతాయి, కానీ నారాయణపేట పట్టు వీళ్ళ దగ్గర బాగుందండి, క్వాలిటీ బాగుంది.
కలర్స్ దొరుకుతాయి.
అంటే కొన్ని కొన్ని చోట్ల పట్టు ఏమిటో వెర్రిగా అనిపిస్తుంది కట్టుకోవాలన్నా కూడా, అలా లేదు, చాలా complete light weight pure handloom వచ్చింది. ఉన్నాయి నారాయణపేట పట్టులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
మన దగ్గర 7990 అండి.
అది ఇవి తక్కువగా కూడా ఉన్నాయి,
12,000 13,000 పెట్టి ఆఫర్ అలా కాకుండా నెట్ రేటే 7990.
చాలా బాగుంది.
ఇందులో మంచి కలర్ చార్ట్ కూడా ఉంది.
మనకి హ్యాండ్లూమ్ పట్టు మన రాష్ట్రాలకు సంబంధించింది, హాయిగా మీకు 8,000 రూపాయల లోపులోనే వచ్చేస్తుంది. చాలా బాగుందండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
నేను పట్టు చీరలు తీయమంటారండి వీడియోకి?
వద్దు, ఎందుకంటే మొన్నటిదాకా మనం కొన్ని నచ్చినట్టు వెళ్ళాం కదండి. ఈసారి కొంతమంది ఏమన్నారంటే మీరు అన్నీ కాస్ట్లీ చూపిస్తున్నారు కేపీహెచ్పి నుంచి, అలా కాకుండా కొంచెం బడ్జెట్ రేంజ్లో శారీస్కి వెళ్దాం అన్నారు. బడ్జెట్ రేంజ్లో శారీస్కి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. మరి ఇక్కడ కూడా మనకి ఎంత బడ్జెట్లో వస్తుంది అనేది కూడా తెలియాలి కదా, అస్సలు స్కిప్ చేయకండి. బడ్జెట్ రేంజ్ మనం ఎంత నుంచి చూపించబోతున్నాం?
Sakhi the house of Kanchi Weaves, Patny centre, Kukatpally, Mangalagiri, Guntur స్టోర్లు అవైలబుల్ ఉన్నాయి కదండి. బడ్జెట్ ఫ్రెండ్లీ. చీర బకెట్లో పెట్టినా కానీ చీరతో పాటు కలర్ కూడా వచ్చింది. ఎందుకంటే 1000 బిలో శారీస్ తీసుకోవాలంటే వాష్ చేయాలంటే ప్రాబ్లం అంటున్నారు. అసలు ఆ ప్రాబ్లం ఉండక్కర్లేదండి. సఖీలో క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే స్టోర్లో పెడతాము. ఇప్పుడు ఆషాఢం వస్తుంది, ఆఫర్లను స్టార్ట్ చేస్తుంటారు. ఆఫర్లు ఇచ్చే ముందు నిన్న ఒక కస్టమర్ వచ్చారు, ఎంత ప్రౌడ్ ఫీల్ అయ్యామంటే సఖీలో ఆఫర్ అని చెప్పకుండా ఆఫర్ అయితే శారీ ఇస్తున్నారు సురేష్. ఆఫర్లు చెప్పిన వాళ్ళకి ఎక్కడో 30-40 కిలోమీటర్స్ నుంచి వెళ్ళిన తర్వాత వాళ్ళ క్లాత్ వాళ్ళ ప్రైస్ చూసి నీరసం అయిపోయారంట. ఈ ఎండకు తిరిగినందుకు కూడా నీరసం లేదు, చీర చూసి నీరసం అని చెప్పి అన్నారు.
కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తుంది అనుకున్నట్టు లేకపోతే, మనం అనుకున్న బడ్జెట్గా చీర లేకపోతే కొంచెం నిరుత్సాహపడతామండి ఖచ్చితంగా.
695 rupees madam.
695 బాగుంది sequence.
Single sari కావాలంటే ఇస్తాం, బట్ షిప్పింగ్ ఛార్జెస్ కావాలి, మీరు పే చేయాలి. ఎనీ 2 శారీస్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అచ్చా, 1000 మొదటి నుంచి కూడా అంతేనండి, 1000 purchase ఉంటే ఫ్రీ షిప్పింగ్.
All over India 1000 rupees కనుక తీసుకుంటే Shipping free.
2 saris అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. 695 నుంచి మనం ఈరోజు చూద్దాం.
ఏదో ప్రైస్ తక్కువ అని చెప్పని ఏదో ఒక కలర్ చూపించి లాట్ల కాకుండా, సఖీ అంటే క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం కదండి.
695.
దాంట్లో కలర్ చార్ట్ కూడా చూసామంటే మీకు ఫ్లోర్లో కావాలంటే ఫ్లోర్లో ఉంది, చెక్స్లో కావాలంటే చెక్స్లో ఉంటాయి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉందండి, బాగుంది. డైలీ వేర్కి బాగుంటుంది. మీరు రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు
మీ ఫేవరెట్ కలర్
కదా. ఎల్లో శారీ <laughs> బాగుంది, మంచిగా ఉందండి. మనం రిటర్న్ గిఫ్ట్స్కి ఇప్పుడు ఆగస్టులో పెళ్లి ముహూర్తాల వాళ్ళకి మీరు బల్క్గా ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోవచ్చు అండి. బాగున్నాయి చక్కగా 695లో వస్తున్నాయి. మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ఇలా బొట్టు పెట్టి పెట్టినా కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి.
చీర ఇస్తే వాళ్ళు కట్టుకునే టైప్లో ఉంటుంది.
ఉండాలి కదా,
పెట్టుడు చీర పెట్టుడులా మారకుండా
కరెక్ట్గా చాలా బాగుంది. ఇవి 695 రూపాయలకు వస్తాయి.
కలర్స్ కూడా చూసామంటే
చాలా కలెక్షన్ ఉంది కదా. ఇప్పుడు ఇవే మనకి మళ్ళీ మంగళగిరి, గుంటూరులో దొరుకుతాయా?
సఖీ నేమ్ బోర్డు ఎక్కడైతే ఉంటుందో అది Sakhi the house of Kanchi Weavers అండి.
అక్కడ దొరుకుతాయి. నేను
మధ్య సఖీ అనే పాటికి అందరూ పెట్టేసుకున్నారు అనమాట. Sakhi the house of Kanchi Weaves అనే స్టోర్ బోర్డులో
అంటే మాకు తమ్నేల్లో పెద్దదైపోయి మ్యాటర్ పెట్టలేకపోతున్నాం అని తీసేసాం. కేపీహెచ్బి, ప్యాట్నీ, గుంటూరు అలా పెడుతున్నాం. చెప్పడం మర్చాను, గుంటూరు ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు చాలా మంచి వీడియోస్ చేస్తానండి, చాలా మంచి చీరలు. నేను త్వరలోనే ఆ రెండు కూడా అప్లోడ్ చేస్తాను. అంటే ప్యూర్ వెరైటీ కాబట్టి ఒకవేళ అవి అయిపోయినా అవే వెరైటీ మళ్ళీ రన్ అవుతూ ఉంటాయి కాబట్టి నేను అలా సెలెక్టివ్గానే చేస్తాను, చిన్న చీరలు చేయలేదు. మీరు కావాలనుకుంటే కనుక మీరు చక్కగా గుంటూరులో ఉన్నవారు అక్కడికి వెళ్ళి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
శారీస్ ఫాస్ట్ ఫార్వర్డ్ వేస్తుందండి. మీకు ఇన్ కేస్ ఏదైనా నచ్చిందంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక ఫోన్ చేస్తే ఓపెన్ చేసిన పిక్స్ కూడా పెడదామండి.
కానీ చాలా బాగున్నాయమ్మా, చక్కగా ఉన్నాయి శారీస్ కూడా. ఇది ఇంతకుముందు నేను 695లో శారీస్ చూసాను, కానీ ఈ థిక్నెస్ లేదండి, పల్చగా ఉంది. ఈ థిక్నెస్ లేదు, క్వాలిటీ గాలికి వేలాడిపోతున్నట్టుగా అనిపించింది. కానీ ఇది బాగుంది చక్కగా, మీకు నచ్చితే తీసేసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ఇంత ఫ్రెండ్లీ బడ్జెట్లో ఈ క్వాలిటీ ఛాలెంజింగ్ ప్రైస్ అండి. మనం తప్పితే బ్లాక్
చాలా బాగుంది బ్లాక్ కూడా.
అది
మామూలుగా మనం వాష్ చేసేసుకోవచ్చు.
మీ ఇష్టం.
బాగున్నాయండి, మీకు పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి.
వాళ్ళంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో లేవా అన్న వాళ్ళకి సఖీలో
ఇంకా 2 కలర్స్ మర్చిపోయాం, ఇంకా 3 కలర్స్ ఉన్నాయి.
మీరు తీసుకుని
ఎందుకంటే సఖీలో నేను ఎప్పుడు షూట్ చేసినా కూడా మీరు ప్యూరే చేస్తున్నారు, మీరు అసలు మామూలు వాళ్ళు గమనించట్లేదు, చూపించట్లేదు, ఇటువంటి కమెంట్స్ వస్తున్నాయి. నేను ఆ విషయం సురేష్కి చెప్పేటప్పటికి నాకు వెంటనే తన స్టాక్ తీసుకొచ్చారండి. అయితే మామూలుగా అయితే నారాయణపేట పట్టు మాకు సురేష్ నారాయణపేట పట్టే రెడీ చేసి ఉంచాడు. సో మీకు కావాలంటే ఉన్నాయి, మీరు హాయిగా తీసుకోవచ్చు. నేను
1300 50% కావాలా, 699 కావాలా కూడా కామెంట్ చేయండి. అంటే మీకు ఆఫర్లే కావాలనుకుంటే ఆఫర్ ప్రైస్ మనం పెట్టలేము అనుకోండి, ఇంకా అలా మోల్డ్ అవ్వాలి ఇక.
అవునవును, చాలా బాగుంది.
అది
ఇవన్నీ 695. నెక్స్ట్ ప్రైస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఫ్రెంచ్ క్రేప్ అండి. ఫ్రెంచ్ క్రేప్లో డిజిటల్ ప్రింట్స్ అనమాట. ఈ డిజిటల్ ప్రింట్స్ అండి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ మనం జమానా కాలంలో సఖీ ట్రెండ్ ఫాలో అవుతూ ట్రెండ్ సెట్ చేసి దానికి ఒక 13 to 14 months before మనం చేసాం.
ఫ్రెంచ్ క్రేప్. అవును,
అంటే 1 year పైనే మనం ఎన్ని ప్రింట్స్ చేసాం, ఎన్ని రకాలు చేసాం.
అవును, ఇవే కరెక్ట్. ఎంత బాగుందో చేసాం.
అది మంగళగిరి మీద డిజిటల్ ప్రింట్లు చేసాం.
అవును,
ఇందులో ఇప్పుడు ఫ్రెంచ్ క్రేప్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో
ఫ్రెంచ్ క్రేప్లో డిజిటల్ ప్రింట్, మనకి బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ లాగా.
3295.
3295లో సూపర్ శారీ అండి. ఎంత బాగుందో అసలు, ఎంత బాగుందో సురేష్. చీర పక్కన పెట్టాలి తప్పదు, అంత బాగుంది.
ఇందులో మేడం ఈ డోలా సిల్క్, మోడాల్ సిల్క్ అని చెప్పని, మోడాల్ వేరు, మళ్ళీ ఈ డోలా సిల్క్ అని చెప్పని అవి వేరే క్వాలిటీ.
ఇది వేరే తెలుస్తోంది.
ఇది ఫ్రెంచ్ క్రేప్,
ఇది ఫ్రెంచ్ క్రేప్ అంటే షైనింగ్ కూడా చాలా బాగుంది. ఇది చాలా బాగున్నాయి శారీస్, ఇలా బాగుంది. ఎందుకంటే నేను వీళ్ళ దగ్గర మొన్న అప్పుడు మనం చేసాం కదా క్రేప్ శారీస్, ఇవన్నీ సేమ్ అలా ఉంది.
క్రేప్ ప్రింట్లు, ఇటాలియన్ క్రేప్స్
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. డోలాతో పోల్చొద్దు, డోలా కాదులేండి, ఇది తెలిసిపోతుంది, ఫ్యాబ్రిక్ కూడా తెలుస్తుంది.
2695లో కలర్ మ్యాచింగ్ వచ్చి ఎంత డిఫరెంట్గా ఉంటాయంటే
చాలా బాగుంది. 2695. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక ప్రైస్ ఉంటాయండి.
ఇది కూడా ఫ్రెంచ్ క్రేప్లోనే వస్తుందా?
అవునండి,
ఇది కూడా బాగుందంట. బా ఎంత బాగుందో డిజిటల్. ఇది 2695.
695.
2695లో చాలా బాగుందండి శారీ.
సో ప్రింట్ చూడండి, ఇది
ఇంకా నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
శారీ స్పెషల్ ఏంటంటే మెయిన్ బ్లౌజ్ అండి. చక్కగా టిష్యూ బ్లౌజ్ వచ్చి, తెలుసు కదా సఖీలో బ్లౌజ్ తీసుకుంటే శారీ తీసుకుంటే మల్టీపర్పస్.
అవును అవును,
ప్రింట్ కూడా చూడండి, ఇలా దామంలో వచ్చేసరికి ఇలా వస్తుంది.
ప్రింట్ కూడా చాలా బాగుంది.
అంటే ఎవరికైనా హైట్ ఉన్నా మీడియం ఉన్నా ఎవరికైనా సెట్ అవుతుంది.
ఇది ఇంకా బాగుంది కానీ ఓపెన్ చేస్తుంటేనే భలే ఉంది.
2995కి శారీ మిడిల్లో వచ్చేసరికి మనకి జరీ ఊసి వీవింగ్ స్టైల్లో వస్తుంది అనమాట.
2995 ఎంత బాగుంది సురేష్ అసలు.
బ్లౌజ్ ఇలా.
అసలు కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందండి. ఇప్పుడు రేట్లు చాలా వరకు కొంతమంది హై రేట్లు అమ్మిన వాళ్ళు చాలామంది మారుతున్నారు లేండి, అన్నాను కాదు కానీ, ఎందుకంటే చాలా చక్కటి రేటుకి షాప్స్లో బాగుంటున్నాయండి, చాలా బాగుంటున్నాయి. ఎంత బాగుందో శారీస్ పక్కన పెడతా.
ఇవన్నీ కూడా 3295లో మేడం. వాయిస్ ఒక్కోసారి వింటూ కింద ఏమైందంటే 3026 అన్నప్పుడు ఎడిటరు తప్పు వేసినా కానీ అదే అదే అడుగుతుంది అనమాట.
అలా అడగండి, ఎందుకంటే ఒక్కొక్కసారి మా వాయిస్లు క్లియర్గా అర్థం కాక డిస్టర్బెన్స్ ఉండి ఆ ధర అనేది ఒక్కోసారి రాంగ్ పడుతుంది.
చీర చెప్పేటప్పుడు క్లియర్గా చెప్తున్నాం.
మీరు ఫైనల్ తెలుసుకోవాలంటే షాప్ వారికే ఫోన్ చేసి చక్కగా తెలుసుకోండి.
2995.
ఇది కూడా చాలా బాగుంది. 2995లో కూడా అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క 2 చీరలను తీసుకోవచ్చు.
3595కి స్మాల్ జరీ బార్డర్ వచ్చి మూడు రకాల ధరలు ఉన్నాయండి.
అంటే 2 రకాల ధరలు ఉన్నట్టున్నాయి, 3 రకాల ధరలు.
2695, 2995, 3295, 3595, నాలుగు ఉన్నాయి.
అచ్చా, 2695, 2995, 3695, 3995 అంతేనా?
3495.
సారీ, 3495, 3695, నాలుగు ధరల్లో ఉన్నాయండి. మీరు ఇది ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్నాను కదా కలరు,
పెట్టేశారా? అందులో ఇంకో కలరు
చాలా బాగా నచ్చింది. ఇది పీచ్ కలర్
2995. అందులోనే అది పెడతారా ఇది పెడతారా?
కదా, అది లైట్ కలర్, ఇది ఎల్లో సూపర్లే. ఎల్లోలు కొనటం లేదు ఈ మధ్య నేను.
ఎల్లోకి డివోర్స్ ఇచ్చేసారు అన్నారుగా.
లేదు లేదు తీసుకుంటా ఎల్లో తర్వాత నాకు ఏదైనా.
అంతే.
బ్లౌజ్
బ్లౌజ్ డాట్స్
చాలా బాగుంది. ఇంకా చూద్దాం, ఇది పక్కన పెడదాం, ఎల్లో చూద్దాం. ఇంకా
కలంకారీ డిజిటల్ ప్రింట్లో మనం కలంకారీ చేసినప్పుడు చిన్న బార్డర్ వచ్చి ఎల్లో కలర్ దానికి ఒక 300 మంది అడుగుంటారండి.
కలంకారీ. ఓ
ఇది 2595లో చిన్న బార్డర్ వచ్చి కలంకారీ.
చిన్న బార్డర్, అవును చాలా బాగున్నాయండి శారీస్ అని. సురేష్ తోటి ఏంటంటే మనం వీడియో చేయటం వలన చాలామంది మనకి కమెంట్ కూడా డైరెక్ట్ పెడుతున్నారు. ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ మనం కొన్నప్పుడు ఏదో చీర తెచ్చేసుకో అది ఏంటో కూడా తెలియనప్పుడు మనం కట్టుకుని కూడా యూజ్ లేదనుకుంటాను నేను. దాని ఫ్యాబ్రిక్ కానీ ఆ ధరకి ఆ క్వాలిటీ ఎందుకు వచ్చింది ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉంటామండి. కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మనకి తెలుస్తూ ఉంటుంది శారీస్ గురించి.
సఖీ గొప్ప అని కాదు మేడం, వెండార్ దగ్గర నుంచి అడిగేటప్పుడు వెండార్ చెప్పింది వినకుండా వెండార్ని శాసించే స్థాయికి వచ్చామండి. అంటే అది మా గొప్పతనం అని కాదు, మీ సబ్స్క్రైబర్స్ పబ్లిక్ క్లయింట్స్ వల్ల అంతే.
క్లయింట్స్ అంటే కస్టమర్స్ యొక్క సపోర్ట్ అంతే.
ఎందుకంటే ఇవాళ క్వాలిటీ మనం ఇస్తున్నాము అంటే
ఇది కూడా చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు కదా, ఆ డిజైన్కి చాలా బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా హెవీ క్లాత్ అండి. జనరల్గా శారీస్లో వచ్చే బ్లౌజ్ అయితే కాదు. మీటర్ 600 రూపీస్ పెట్టి తీసుకుంటే కానీ దొరకని బ్లౌజ్ అది.
అవును, చాలా సాఫ్ట్గా బాగుంది కూడా.
మనం
ఇది కూడా చాలా బాగుందండి కలర్. ఇవన్నీ మీకు డోలా కాదు, ఫ్రెంచ్ క్రేప్ వస్తాయి, ప్లస్ లైట్ వెయిట్ ఉన్నాయి, డిఫరెంట్గా ఉంది శారీ కూడా, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. మీరు జర్నీస్కి కానీ లేకపోతే ఇప్పుడు ఒకవేళ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఏమైనా ప్లాన్స్ ఉంటే వాళ్ళకి కానీ అందరికీ బాగుంటాయి. స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత టీచర్స్ అటువంటి వారికి కూడా చాలా బాగుంటాయండి.
బ్లాక్ కాంబినేషన్ చూడండి.
ఇది కూడా ఎంత క్లాస్గా ఉందో కదా, చాలా
ఓన్లీ ఇప్పుడు బ్లాక్లోనే అసలు డిజైన్ చూడండి ఎన్ని వస్తాయో బ్లాక్లోనే.
బ్లాక్లోనే. ఇవి 2695, 2995, 3495.
అంటే శారీ బ్లౌజ్ చూడండి
చాలా బాగుంది. 3695, నాలుగు ధరల్లో ఉన్నాయండి. అందుకే మీరు ఒక్కసారి వారికి పిక్ పెట్టండి, వాళ్ళు ఫైనల్ ప్రైస్ చెప్తారు.
3295 ఇవన్నీ కూడా.
ఇది బాగుంది, చాలా బాగుంది.
శారీకి స్పెషల్ బ్లౌజ్ అండి. అసలు వన్స్ ఒక బ్లౌజ్ ఉందనుకోండి ఏ శారీస్కైనా మ్యాచ్ అయిపోద్ది.
ఫ్రెంచ్ క్రేప్లో డిఫరెంట్గా ఉందండి. మళ్ళీ మనకి డోలా సిల్క్లా ఉండే ఫ్యాబ్రిక్ కాదు ఇది, చాలా సాఫ్ట్ ఉంది, ప్లస్ షైనింగ్ కూడా ఉంది ఫ్యాబ్రిక్ ఇది. ఇది చాలా బాగుంది.
ఫ్లవర్స్ కూడా చక్కగా రియల్ ఫ్లవర్స్ లాగా డిష్లు మంచిగా ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇది.
అదే బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది దీనికి.
మీకు ఏదైనా ప్రింట్ కానీ ప్రైస్ కానీ ఐడియా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక కాంటాక్ట్ అయితే మీకు ఏ విధమైన డీటెయిల్ కావాలన్నా కూడా సెండ్ చేయడం జరుగుతుంది.
చాలా వెరైటీ ఉన్నాయి మీకు. ఇది ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది.
2695,
2695లో చాలా బాగుందండి. ఇది ఇంకా కట్టేసాం కాబట్టి ఆ కలర్ వదిలేయండి, వేరే లైట్ కలర్కి వెళ్ళొచ్చు.
3295,
చాలా కలెక్షన్ ఉందండి. మనం దగ్గర దగ్గరగా ఒక 50 శారీస్ పైనే చూపిస్తున్నాము.
2845,
కాకుండా మీకు స్టోర్లోనే 500 శారీస్ ఉంటాయి. మీరు ఏ బ్రాంచ్కైనా వెళ్ళొచ్చు. మీరు ఆ బ్రాంచ్ నుంచి మీరు ఒకవేళ మీకు అక్కడ దగ్గరలో ఉన్నారు, మీకు ఈ చీర కావాలంటే అక్కడైనా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ అయితే భలే నచ్చారు నాకు, ఆల్రెడీ పెట్టాను కదా. ఇది గ్రీన్ వచ్చి ఉంటుంది బ్లౌజ్.
2995, 2995.
2995, 3000 బిలోలోనే వస్తుంది.
ఇది కూడా చూడండి ప్రింట్.
ఇది కూడా బాగుంది డిజైన్ చాలా
ఒకప్పుడు కాశ్మీరీ సిల్క్ వచ్చే ప్రింట్లా వస్తుంది అనమాట. ప్రింట్ కూడా బాగుంది, డిఫరెంట్గా మంచి కలర్ వచ్చింది, రస్ట్ కలర్లో.
బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా ఐఫీస్ట్ మనకి బడ్జెట్ రేంజ్లో నన్ను చాలామంది అడిగారు కదండి, మంచి క్వాలిటీ శారీస్ ఇంకా 1200లోనూ ఆ రేంజ్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఇంకొంచెం మంచి శారీస్ కూడా చూపిద్దామని అన్నీ కలుపుతూ వెళ్తున్నాం. కానీ మీకు స్టోర్లో ఇక్కడికి వస్తే 600 నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఏ ధరలో కావాలంటే ఆ ధరలో మీరు తీసుకోవచ్చు.
నేను రేంజ్ వైజ్ తీసాను. నాగశ్రీ గారు ఇవి సెలెక్ట్ చేశారనమాట. 695 తర్వాత 1200 పెడితే బాగుంటుంది కదా అంటే, లేదు లేదు మా వాళ్ళకి 2695 బాగుంటుందని చెప్పని.
ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్, అందుకోసం కొంచెం ఫ్యాబ్రిక్ మంచిది అనుకునే వారి కోసం.
ఇది వచ్చేసరికి మేడం ఇది బెంగళూరు షిఫాన్ అనమాట.
బెంగళూరు షిఫాన్ ఒకసారి ఫ్యాబ్రిక్ తేడా తెలుస్తుంది కదా, చాలా బాగుందండి బెంగళూరు షిఫాను చాలా బాగుంది.
100% బ్లౌజ్ ఇలా వస్తుంది. 2695కి
2695 బాగుందండి ఫ్యాబ్రిక్ ఇది.
2795, 2795.
279.
ఇది wrinkle chiffon madam,
అచ్చా, అది రింకిల్ షిఫాన్
wrinkle chiffon 2795లో. అసలు ప్రింట్ కూడా చూసామంటే రెగ్యులర్గా వచ్చే ఫ్లవర్స్ అలా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా.
బాగుంది ఇది కూడా
వ్రింకిల్ షిఫాన్ ఏంటంటే మెయింటెనెన్స్ ఈజీ అండి, ఐరన్ అక్కర్లా, ఐరన్ అక్కర్లా.
ఈజీ. చాలామంది అలా చక్కగా జాబ్ చేసేవాళ్ళు వారి జర్నీకి అన్నింటికి ఇవి కడుతూ ఉంటారు, తేలిగ్గా ఉంటుందని. ఈ రింకిల్ షిఫాన్లో చాలా మంచి కలర్స్ వచ్చాయండి.
795.
2795లో ఉన్నాయి.
డ్రై కూడా 15 to 20 మినిట్స్లో ఆరిపోద్ది చీర.
అవును, తొందరగా ఆరిపోతుంది. మంచి ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ మనకి వస్తున్నాయి బయట ఫ్యాన్సీ శారీస్ కానీ క్వాలిటీ అనేది ముఖ్యంగా మనం చూసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నువ్వు చూపించిన బెంగళూరు షిఫాన్
దాంట్లోనే షిఫాన్లో
ఇది కూడా బాగుందండి. బెంగళూరు షిఫాన్ అనే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయి బడ్జెట్ రేంజ్లో. నెక్స్ట్
2595లో
595 ఎంత బాగుందో శారీ.
2595, 2595.
2595.
బాగుంది. ముందు గుచ్చుకోకుండా ఎంత బాగుందో చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా
శారీ అంతా కూడా ఇలా
ఇలా వస్తుంది.
మంచి పిస్తా గ్రీన్కి పింక్ బార్డర్ వచ్చి
బ్లౌజ్ కూడా కొంచెం మనకి హెవీగా వచ్చింది కదా, Contrast blouse బాగుంది.
contrast blouse, heavy brocade blouse. Colour chart కూడా చూసామంటే దేనికదే హైలైట్ చార్ట్ అండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి ధర?
2595.
అచ్చా, 2595లో వస్తున్నాయండి. పార్టీ వేర్ శారీ అనమాట.
నెక్స్ట్ మేడం
రామాంగో పట్టు డిజైన్స్ తోటి.
రామాంగో అనకండి, రామాంగో అసలు రామాంగో
అనొద్దా? అనకూడదంట, మర్చిపోయి అనేస్తున్నానండి, అనకూడదు.
హ్యాండ్లూమ్ దూపియానాకి ఏమాత్రం తీసుకోకుండా బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకున్న వాళ్ళకి మన ప్రైస్ 4000 10% అలా కాకుండా 2895, all over India free shipping.
తీసిపోదు. చాలా బాగుంది. 2895లో. అచ్చా, 2895 అండి. ఇది కూడా పార్టీ వేర్ శారీ, కలర్ చాలా బాగుంది.
మళ్ళీ ఈ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్.
అచ్చా, all over Banaras weaving style వచ్చింది.
ఈ ఒక్క బ్లౌజ్ ఉందంటే ఈ ఇయర్లో మ్యాక్సిమం ఏ శారీస్కైనా మ్యాచ్ అయిపోద్ది.
చాలు. ఎల్లో శారీకి అలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా యూజ్ చేయొచ్చు.
క్రియేటర్స్ బయటకు వస్తారన్నమాట. అది
క్రియేటివిటీ కూడా మనం క్రియేట్ చేయొచ్చు మనకున్న చీరని. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
మంచి కలర్,
బాగున్నాయండి ఇవి. 2895లో చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
all over India free shipping.
Fabric కూడా మంచి స్మూత్ ఉంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. కూడా బాగుంది కలర్, మరీ లావెండర్ కాకుండా డిఫరెంట్గా ఉంది కలర్.
దేనికదే హైలైట్ అండి.
అవును, అన్ని బడ్జెట్ రేంజ్ అండి, ఎక్కువ ధరలో కాకుండా అన్ని తక్కువ ధరలో.
నెక్స్ట్ మనం చూస్తే మేడం హ్యాండ్లూమ్ బార్డర్ వస్తుంది. ఇది
ఓకే.
3195కి మిడిల్లో క్లాత్ కూడా చూసామంటే 120 డీనీర్ అనమాట. ఇందులో 60, 100, 120 ఉంటుంది.
నా దగ్గర సేమ్ శారీ ఉందండి, ఎన్నిసార్లు కట్టానో ఈ చీర. బాగా మనకి బాగా మన్నుతుంది కూడా, చాలా బాగుంది ఇది.
మన ప్రైజు 3195
3000 మీదైతే 3195. ఇంకా అలా అనాల్సి వస్తుంది.
అంతే. మరి ఆఫర్లు పెట్టి
సఖీవారి ధర వేలపాట్లకు సఖీవారి ధర 3195 అండి. దాన్ని బట్టి ఇంతకుముందు కొన్న వాళ్ళు తక్కువైందా ఎక్కువైందా అనేది మీరు ఆలోచించుకుని దాని ప్రకారం పర్చేజ్ చేసుకోవచ్చు.
ఆఫర్లు కావాలా, ఇలా నెట్ ప్రైజెస్ కావాలా కామెంట్ చేయండి మేడం. ఎందుకంటే నెక్స్ట్ ఆషాఢం వస్తుంది.
అవును,
అదే చీర మా దగ్గర 3000 ఉంటుంది. ఎందుకు 7000 పెడతారో తెలియదు, ఎందుకు 50% పెడతారో తెలియదు.
ఇవి చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి, రెండు బాగున్నాయి.
కలర్స్ బాగున్నాయా, క్వాలిటీ బాగుందా? అది
కలర్స్ ప్లస్ క్వాలిటీ అంటే మనకి అన్ని కలర్స్ ఆల్మోస్ట్ చార్ట్లో ఉన్న 12 కలర్స్ ఉన్నట్టున్నాయి మీ దగ్గర. గ్రీన్ చాలా క్వాంటిటీ మెయింటైన్ చేస్తారు.
క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తాం. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి.
చాలా బాగున్నాయండి.
ఇందులో కూడా చూసామంటే
ఒకవేళ ఇందులో ఒకటే కలర్ మాకు 10 కావాలన్నా మీరు ఇవ్వగలుగుతారా?
తీసుకొని ఆర్డర్ తీసుకొని చేపిస్తాం.
చేయిస్తారు.
ఇప్పుడు ఈ బ్లూ వేరు, ఈ బ్లూ వేరు. ఇది ఇండిగో బ్లూ, కృష్ణ బ్లూ.
అవును, అది నేవీ బ్లూ. అవును, చాలా బాగున్నాయండి.
ఇదిగోండి ఈ షేడ్.
3195లో వస్తున్నాయి. పార్టీ వేర్ బ్లౌజులు ఇవి, సారీ పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. అంటే మంచి క్లాస్ అయిన నేవీ బ్లూ కట్టుకున్నా
మీరు బార్డర్లో వాడిన జరీ కూడా చూసామంటే చాలా బాగుంటుందండి మంచిగా అసలుకి. అంటే 15,000 20,000 పెట్టలేము అన్న వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా నీట్గా ఉంటుంది.
ఇలా బాగుంటుందండి. మీరు ఇలా వెళ్ళిపోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
Rough and tough అది 3195కి.
Rough and tough. అవును, చాలా బాగున్నాయండి శారీస్. ఇవి బాగున్నాయి. ఇంతకుముందు చూపించిన అన్ని వెరైటీ బాగున్నాయి. మీకు నచ్చింది హాయిగా ఆన్లైన్ ద్వారా.
సఖీ నుంచి బడ్జెట్లో కోరుకునే వాళ్ళకి బడ్జెట్ ఫ్రెండ్లీలో
సఖీలో బడ్జెట్ ఎలా ఉంటాయో కూడా ఇప్పుడు మనం చూద్దాం.
అంతే కదా.
అంతే, ఎంతసేపు ప్యూర్ చూసాం కదా, అట్లా కాకుండా మనం బడ్జెట్ రేంజ్ కూడా.
695 స్టార్టింగ్లో పెట్టాం, స్టార్టింగ్ 695లో పెట్టాం.
అవును, అసలు బాగున్నాయి.
ఎలా ఉంది చీర?
చక్కగా చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు.
మీరు గుంటూరు ఓపెనింగ్ కట్టుకున్న చీర మన దగ్గర 35,000 మేడం. అది జరీకోట.
ప్యూర్ జరీకోట మంచి ధరలో వచ్చిందండి. 35లో వచ్చింది చక్కగా. అది ఇంక జరీకోట గురించి చెప్పేదే ఉంది.
చూడండి మేడం,
ఇది కూడా బాగుంది. ఇదేం వస్తుంది ఫ్యాబ్రిక్? ఇది
రింకుల్ షిఫాన్లోనే.
ఇంకొక లైన్స్ లాగా
అవును, సింగిల్ కలర్స్ కట్టి బోర్ అవుతుంది అన్న వాళ్ళకి సంథింగ్ డిఫరెంట్ ఉండాలి కదా.
బాగుంది. రింకిల్ షిఫాన్ బాగున్నాయండి. చాలా ఇష్టపడి కడుతూ ఉంటారు.
3295లో,
అటువంటి వారికి ఎంత కలెక్షన్ ఉందో.
3295లో
3295.
ఇవి మళ్ళీ రిపీట్ వచ్చింది స్టాకు.
అది బాగా డిమాండ్ నడుస్తుంది సురేష్. అసలు నేను ఫస్ట్ వచ్చినప్పుడు కట్టాను, చాలా బాగుంది.
బాగా అంటే బాగా డిమాండ్ నడుస్తుంది. ఇవి ఎలా వస్తున్నాయి అంటే ప్రొడక్షన్ తక్కువ, సేల్ ఎక్కువైపోయినాయి.
సేల్ ఎక్కువైపోయింది. ఎందుకు ఇవి బాగా క్లిక్ అయ్యాయండి.
అంటే 2500లో గంగా జమున రావాలి అంటే కలర్ కాంబినేషన్ బాగుండాలి, మెటీరియల్ బాగుండాలి చూడ్డానికి.
బాగున్నాయి ఇవి శారీస్ కూడా.
దట్టు
అసలు ఎలా కావాలంటే అలా మనం వాడుకోవచ్చు ఈ చీర.
బ్లౌజ్ చూడండి, ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇంతకన్నా ఇంకేం కావాలి
పార్టీ శారీ, పార్టీ వేర్లా ఉంది కదా, ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు అండి మనం డైరెక్ట్.
అసలు. మనం చెప్తే కానీ తెలియదు సెమీ అని, ఎందుకంటే ఇందులో వాడిన జరీ వచ్చేసరికి ప్రీమియం జరీ వచ్చింది.
అంతే.
అది
రెడ్ హైలైట్ అండి. బ్లాక్ అండ్ రెడ్ చాలా బాగుంటుంది. నాకు బాగా నచ్చింది కూడా.
చూడండి, బుట్టా కూడా చూసామంటే వీవింగ్ అనుకుంటున్నారు, ప్రింట్ ఇది.
ప్రింట్. అవును, కానీ వీవింగ్ వచ్చిన స్టైల్ లాగా ఉంది.
అది
మెయిన్ బేస్ ఏంటంటే వైట్ కలర్ వస్తుంది అనుకుంటా ఎక్కువగా కదా.
ఆఫ్ వైట్ మీదే కలర్ చార్ట్ మారుతుంది.
అచ్చా, బార్డర్లో కలర్ ఇవన్నీ కూడా మారుతాయి.
ఈ సిమిలర్ ప్రింట్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి. బట్ ఏంటంటే మన దగ్గర క్వాలిటీ ఏంటంటే ఉన్న వాటిలో ప్రీమియం క్వాలిటీ, హెవీ గ్రామ్స్ వాడతాం అనమాట. ఎందుకంటే
ఇది కూడా బాగుందండి, బ్లూ కూడా చాలా బాగుంది.
దేనికైతే హైలైట్ శారీస్ ఇలా డాట్స్లో కావాలంటే ఇలా డాట్స్లో ఉన్నాయి.
ఆల్మోస్ట్ ఎక్కువ కలెక్షన్ అండి మనకి, బల్క్గా ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. లేవనే ప్రసక్తి ఉండదు. మరీ డిమాండ్ ఉండి ఒక గంటలో అన్నీ అయిపోతే తెప్పించడానికి కొంచెం టైం పడుతుంది. ఇది బాగుంది మళ్ళీ పటోలా డిజైన్ స్టైల్లో వచ్చింది కదా.
సూపర్ శారీ, పాన్ పటోలా కాన్సెప్ట్లో వచ్చింది.
ఒకసారి మొత్తం ఓపెన్ చేద్దాం. నచ్చినట్టు పూర్తిగా వేసుకోవాలి, అంటే కొంచెం కొంచెం బాగా నట్టుగా వేసుకోవడం ఎందుకు. బాగుందండి, చాలా బాగుంది. ఇందాక నేను తీసుకున్నాను కదా, మంచి మనకి కంఫర్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఇవి బాగున్నాయి, ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి ఈ శారీస్.
2495కి
సురేష్ చెప్పినట్టు ఏంటంటే కంచి బోర్డరు, కొంచెం క్లాస్గా కలరు కాంబినేషన్స్ బాగుండడం, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ రావడం, దానివల్ల ఈ చీరలు బాగా క్లిక్ అయ్యాయి. ఈ రెడ్ అయితే చాలా బాగుంటుంది వీటిలో. రెడ్ ఒకటి, పర్పుల్, మస్టర్డ్, ఈ కలర్స్ చాలా బాగుంటున్నాయండి.
రస్ట్ చూడండి, దేనికైతే హైలైట్ కలర్స్.
అవును,
ఇంకా చాలా ఉన్నాయండి, వీడియో లెంత్ అవుతుందని చెప్పని కొన్ని మాత్రమే చూపిస్తున్నాము.
ఇవి చాలా అంటే 2005,
495 Sakhi price.
అచ్చా 495. Sakhi ధర 2495.
లాస్ట్
బడ్జెట్ రేంజ్లో చక్కటి చీరలండి. హాయిగా షాప్కి వస్తే నచ్చినవన్నీ చూసుకోవచ్చు.
ఇవే శారీస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాలో మన దగ్గర 12,000 to 13,000లో ఉన్నాయండి.
అవును, మనమే చేసాం.
ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎంత అనుకుంటున్నారు?
ఆ చీరలు బాగా క్లిక్ అయ్యాయి కదా, చాలా మంది అడిగారు, కొన్ని కలర్స్ అయితే ఇవ్వలేకపోయారండి. ఇప్పుడు అంత వద్దనుకుంటే మీరు చక్కగా ఇది వెళ్ళిపోవచ్చు. కానీ ఫ్యాబ్రిక్ కూడా బాగుందమ్మా, సాఫ్ట్ ఉంది.
2495. దీని బ్లౌజ్ చూడండి, మెయిన్
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
డిజిటల్ 495.
2495లో చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్లో కోరా వచ్చిందండి, సాఫ్ట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
మధ్య ఆర్గంజాలు ఆర్గంజాలు అని చెప్పని ఆర్గంజాలు వేస్తున్నారు, కానీ కోరాకి హ్యాండ్లూమ్ కోరాకి ఆర్గంజాకి వేరియేషన్ ఇట్లా వెండర్ చెప్పేస్తాడు, వీళ్ళు చెప్పేస్తున్నారు.
తెలియట్లేదు. అవును,
అసలు అదేంటి చీరేంటి అది
ఏది చూపించినా ప్యూర్ ప్యూర్ అంటున్నారు కరెక్టే, కానీ కట్టిన వాళ్ళకి తెలుస్తుంది అది ప్యూరా కాదా, ఎలా ఉంటుంది అనేది కట్టిన వారు తెలుస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది.
మేడం కస్టమర్లకు అందరికీ తెలుసండి.
ఇప్పుడు తెలుసుకున్నారులే అందరూ.
నేనేమన్నా అంటే చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే చెప్తాం, సెమీ అయితే సెమీ చూద్దాం, ప్యూర్ అయితే ప్యూర్ చూద్దాం.
అది అంతే. అవును,
ఇప్పుడు వన్ టైం బిజినెస్ కాదు కదా, రిలేషన్షిప్ కావాలి.
చిన్న చీరలు కూడా చాలా బాగున్నాయండి సఖీలో. మీరు ప్యాట్నీకి వెళ్ళినా పర్వాలేదు, కేపీహెచ్పిలో తీసుకున్నా కూడా పర్వాలేదు.
అంటే మీ ఛానల్లోనే మేడం ఒకటి చెప్పాలి, జనరల్గా షోరూమ్స్లో ఉంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అనే ఫీలింగ్లో ఉంటుంటారు.
ఇది అసలు మామూలుగా లేదు. చాలామంది ఇప్పటికీ కూడా
కానీ సఖీ ఏంటంటే the house of Kanchi Weavers. House అంటేనే అర్థమైంది, హౌస్లో కంటే కూడా తక్కువ ధరకే సఖీలో దొరుకుతాయి.
నిజంగానండి క్వాలిటీ ధర విషయాలు అనేది మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు కొన్నప్పుడు ఇక్కడ ఎంత ఉందనేది మీరే కంపేర్ చేసుకుంటారు. నేను ఆ మాట నేను చెప్పకూడదు. కానీ క్వాలిటీ విషయానికి వచ్చేటప్పటికి ఒక చిన్న చీరైనా అవ్వనివ్వండి, కాస్ట్లీ చీరైనా అవ్వనివ్వండి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. షాప్స్లో చాలా వరకు నేను చేస్తున్న కొన్ని షాప్స్ విషయం నేను చెప్పేది, క్వాలిటీ చక్కగా మెయింటైన్ చేసుకొస్తారు. అందులో the best సఖీ ఉంటుందని చెప్పచ్చు. మీరు వచ్చి చూసుకోండి, నేను చెప్పానని కాకుండా చూసుకుని మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోండి. ఎంత బాగుంది సురేష్ అసలు కదా.
2495 ఇవన్నీ కూడా
2495 చాలా బాగుంది అసలు. ఇవి మనకి ప్యూర్ కోరా ఉన్నట్టే ఉందండి. ఏదేదో పిచ్చిగా గుచ్చుకునే రకాలు సూరత్ శారీస్లా కాకుండా ఎంత బాగుందో చూడండి అసలు.
నేను చెప్పేది అదే మేడం, ప్యూర్లో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి దొరుకుతాయి.
ఆ లెక్కన ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో మన కోరా దొరికినట్టండి.
అది
చాలా బాగుంది శారీ. ఈరోజు అసలు చూపించినవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ కలెక్షన్ అండి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు
35 దాటలేదు మేడం, 695 దగ్గర నుంచి 35 బిలోనే ఎక్సలెంట్ కలెక్షన్స్
అది అంతే, అంతకంటే మనం ఎక్కువ కూడా వేయలేదు.
వేయలేదు.
మీకు ఇంకా కావాలన్నా 1000, 1500, 40 ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాకపోతే మన వీడియోలో ఎంత అవుతుంది కాబట్టి చేయలేము. నేను కొన్ని నచ్చిన సెలక్షన్ మీకు తెలుసు కదా, మీ అందరికీ ఎలా కావాలో నాకు తెలుసు, అందుకే ఆ చీరలే మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you Suresh.
Thank you ma'am.
Thank you.